శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణుని జీవిత చరిత్ర. శ్రీరామకృష్ణ పరమహంస గారి జీవిత విశేషములను మనకు ఎంతో హృద్యంగా సరళంగా అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు రామకృష్ణ మఠ సేవా సంఘోదయము అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. ఈ ఎపిసోడ్తో ఈ గ్రంథము పూర్తి అవుతుందండి. అనగా ఈ గ్రంథములోని చివరి ఎపిసోడ్ ఇది. రామకృష్ణుని భౌతిక శరీరమే గతించినది గాని అతని లోక కళ్యాణ మహోద్యమము కాదు. దానిని సముచిత రీతులుగా శిష్య సమాజము నెలకొల్పుచునే ఉన్నది. రామకృష్ణుని స్మారకాస్తికలలో కొంత భాగము కలకత్తా సమీపమందలి కాకురుగాచి అను పేటలో రామచంద్రునకు చెందిన ఒక తోటలో శ్రీకృష్ణ జన్మాష్టమి నాడు గృహస్థ భక్తులు సమాధి గావించిరి. రామచంద్రుడు ఆ సమాధికి నిత్య పూజాధికములు నెలకొల్పెను. కాలక్రమమున ఇచట శ్రీరామకృష్ణ యోగోద్యానము వెలసినది. శారదాదేవి కొందరు శిష్యురాండ్రతో బృందావనమునకు యాత్రనొనర్చి తన దుఃఖమును అచ్చట తపస్సమాధిలో మరువబూనెను. Ramakrishnudu ఆమెకు కనిపించి తానెచ్చటికిని పోలేదని చెప్పగా ఆమె ఒక సంవత్సరమునకు తిరిగి కామర్పుకూరు వచ్చెను. భగవన్మాతృత్వమును నిరూపించుటకే ఆయన నన్నీ ఇలలో దిగవిడిచిరి అని నమ్మి ఆమె అనేకులకు ఉపదేశములు బోధలు చేయసాగెను. తన శిష్యులకు సన్యాసులను విడిచి Ramakrishnudu దివంగతుడు కాగా వారి సౌకర్యమునకై శారద ప్రార్థించెను. వెంటనే narendrudu మఠములను సేవాశ్రమములను నెలకొల్పనారంభించెను. సురేంద్రనాథమిత్ర మహోదారుడై వరాహనగరమున ఒక ఇంటిని అద్దెకు తీసుకొని బాలసన్యాసులకు వసతిని ఏర్పరచెను. బలరామునింటి నుండి పావనాస్తి సంచయమును తెచ్చి గురుదేవుని ఛాయాపటముతో ఒక తావున నెలకొల్పి వారు నిత్య పూజా సంకీర్తనాదులు నర్చుచుండిరి. ఇండ్లకును తమ చదువులకును మరలిన శిష్యులను narendrudu గుర్వాజ్ఞను అనుసరించి తన మహాకార్యదీక్షతో మహత్తర ప్రబోధ ప్రసంగాలతో త్యాగాశయపూరితులను నర్చి వరాహ మఠమునకు తోడ్కొని రాసాగెను.
శిష్యులలో పెక్కుమంది గురూపదేశములను పులక్షించి సాక్షాత్కారమే పరమావధిగా నిడుకొని కాషాయాంబరములను దాల్చి పరస్పర ప్రేమతో నరేంద్రుని నాయకత్వమున మెలగిరి. అచ్చట వారు మహోత్తములైన తపశ్చర్యలో నర్చిరి. మరుసటి దినమును గూర్చి ఆలోచించి ఎరుగరు. అయాచితముగా ప్రాప్తించున్నదే ఆహారము. నిరంతర తపోధ్యానాధికములచే భగవదావేశ పూరితులై దినములు గడిపెడివారు. ఒక్కొక్కనాడు పూజలు ఉదయము మొదలు సాయంకాలము వరకు జరుగుచుండెడివి. నేడు జగద్వ్యాప్తమై అలరారు శ్రీరామకృష్ణ సేవాశ్రమములకు ఈ బారానగర మఠమే బీజము. ఆ బాల సాధువులు చిన్నతనము నుండియే మనస్సన్యాసులు. ఒకరి వెంబడి వీరు ఒకరుగా మఠమును వీడి భారత పుణ్యక్షేత్రములను మహాయోగులను దర్శించుచు మహోత్తర దివ్యానుభవములతో ఆసేతు హిమాచలము యాత్రలు చేయసాగిరి. ఈ సమయమున పద్దెనిమిది వందల తొంభై మూడులో అమెరికాయందలి చికాగోలో జరిగిన విశ్వమత మహాసభకు వివేకానంద స్వామి సనాతన ధర్మ ప్రతినిధి అయి వెడలి అఖండ విజయోపేతుడై అఖండ స్వాగతములను పొందుచూ విశ్వవ్యాప్తుడయ్యను. ఆ ఉపన్యాసముల ఘనతకు కారణమంతయు తన గురువే అని చెప్పెను. ఈ లోపల సోదర సాధువులందరూ మఠమును ఆలంబజారను పేటలోనికి మార్చుకొనిరి. ఇట్లు స్థలము మారుచూ వచ్చి తుదకు బేలూరులో సరిగా గంగా తీరమున సువిశాల ప్రదేశమున వివేకానంద స్వామిచే మఠము సుప్రతిష్టమై రామకృష్ణ సంస్థ కంతకును ప్రధాన కేంద్రమై అలరారుచున్నది. విశ్వమానవ సేవ కొరకు రామకృష్ణ సేవా సంఘమును కూడా పద్దెనిమిది వందల తొంభై రెండులో వివేకానంద స్వామి స్థాపించెను. రామకృష్ణుని శిష్యులెన్నడూనూ సేవ చేయుటకై జన్మలెత్తవలెనని కోరవలయును గాని మోక్షము కోరరాదని వివేకానందులు నొక్కి వక్కాణించెను. భారతదేశమున నూతన సన్యాస సంప్రదాయమును స్థాపించుటే వారి జీవితోద్దేశము. జనసామాన్యమును ఉద్ధరించుటకై జీవితములను ధారపోయుటయే ఈ సన్యాసుల ఆదర్శము. రామకృష్ణుని దివ్యవాణియే వివేకానందుని వాక్కులుగా గ్రహించి సోదర శిష్య బృందము బద్ధకంకణులైరి. కాలక్రమమున వెలసిన రామకృష్ణ సేవాశ్రమములలో కాశీ సేవా సదనము ముఖ్యమైనది. శారదాదేవికి అచ్చట Ramakrishnudu సాక్షాత్కరించినటులా కనిపించెను. మాధవ సేవ అనగా మానవ సేవయే అను రామకృష్ణుని సూక్తియే ఈ సేవాశ్రమముల ఆదర్శము.
లోకమునకు హితము, తనకు మోక్షము సాధించుటయే వీరి తాత్పర్యము. వివిధ విద్యాలయములు, శరణాలయములు, సేవాశ్రమములు, వైద్యాలయములు మున్నగు సేవా సంస్థల మూలమునను నానాదేశ భాషలలో ఆధ్యాత్మిక వేదాంత వైజ్ఞానిక గ్రంథములను, పత్రికలను ప్రచురించుట మూలమునను, ఆధ్యాత్మిక ప్రచార మూలమునను జాతి మతాది భేదములకు అతీతమైన మానవ సేవయే దీని స్వరూపము. వరదలు మున్నగు ఆపదలచే ప్రజలు పీడితులైనప్పుడు కర్మ సిద్ధాంతమున మెట్ట వేదాంతము చెప్పక నిజమైన సహాయము చేయు అనుష్ఠాన వేదాంతము వీరి లక్ష్యము. ఇట్టి సద్భావముల రూపమున శ్రీరామకృష్ణ పరమహంస మున్నగు అవతార పురుషులు ధర్మజ్ఞాని సంభవించినప్పుడెల్లా భూమిపై అవతరించి సుఖశాంతులను నెలకొల్పుచుందురుగాక అనంటూ మాస్టారు ఈ గ్రంథాన్ని పూర్తి చేశారండి. ఈ గ్రంథము ఆవిర్భావం ఎట్లా జరిగింది మళ్ళొక్కసారి చెప్పుకుందామండి. పరమపూజ్యులు శ్రీ చిరంతనానంద స్వామి వారు రచించిన శ్రీరామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర అనేటువంటి గ్రంథము అప్పట్లో ఆంధ్ర విశ్వవిద్యాలయ బిఏ విద్యార్థులకు పంతొమ్మిది వందల అరవై ఆ కాలంలో అండి పరీక్షలకు గాను ఉపవాచకంగా నిర్దేశించబడినది. అయితే మాస్టర్ గారు ఈ గ్రంథమును పఠించి అనుభూతి నంది దీనిని సంగ్రహించి శ్రీరామకృష్ణ పరమహంస జీవిత చరిత్రను విద్యార్థులకు ఉపయుక్తమగుటకై రచించి ఉన్నారండి. ఆ గ్రంథమును మనము ఇప్పుడు చెప్పుకున్నాము. మాస్టారు ఒక సందర్భంలో ఒక శిష్యుడికి చెప్పారటండి. ఆ శిష్యుడు ఒక ప్రశ్న అడిగాట, అయ్యా, ఆధ్యాత్మిక సాధకుడు మొట్టమొదటగా చదవవలసినటువంటి గ్రంథమేది అని అడిగినప్పుడు మాస్టర్ చెప్పారట, the gospel of Sriramakrishna అని చెప్పారట. అంటే శ్రీరామకృష్ణుని కథామృతము, రామకృష్ణ కథామృతము అని బుక్ ఉంది కదండి, ఆ గ్రంథము మొట్టమొదటగా ఆధ్యాత్మిక సాధకుడు మొదట చదవలసింది ఆ గ్రంథము అని మాస్టర్ చెప్పారట. కనుక అటువంటి ఈ గ్రంథమును మనమందరము చెప్పుకున్నాము. ఈరోజు చివరి ఎపిసోడ్ అండి. వినని వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా ప్లేలిస్ట్లో ఉన్నది మొదటి నుండి కూడా ఈ గ్రంథమును చక్కగా వినండి. ఇటువంటి మహాత్ముల జీవిత చరిత్రను చదువుకోవటం ద్వారా మన జీవితంలో చక్కటి మార్పు వస్తుందండి, మనకు అభ్యున్నతి వస్తుంది, ఇహానికి పరానికి కూడా మేలు చేకూరుతుంది అని తెలియచేస్తూ నమస్కారం Master E.K, నమస్కారం మాస్టర్ ఎంఎన్, నమస్కారం Master C.V.V. స్వస్తి. వాసుదేవా.